ఆ, ప్రసాద్ గారు మీరు మాట్లాడొచ్చండి, అన్మ్యూట్ చేయొచ్చు.
Sir good morning sir, very very good morning.
Good morning అండి.
Good morning sir. Sir అదే నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్న జాబ్ అనేది వచ్చింది సార్. అదే లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ నుంచి చెప్పాను కదా సార్, ఐఎఫ్జి అనుకున్న కంపెనీలో జాబ్ కావాలనుకొని.
అవును. కొంచెం గట్టిగా చెప్పండి సార్, వాయిస్ చాలా తక్కువ వస్తుంది.
సార్ ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తుంది సార్?
ఆ, ఇప్పుడు ఇలా చెప్పండి. ఉమ్.
సార్ అదే సార్, లాస్ట్ టూ వీక్స్ మా two weeks or ten ten days before మీకు చెప్పాను కదా సార్, ఒక వన్ వీక్ అనుకుంటా ఇంటర్వ్యూకి వెళ్తున్నా అని చెప్పాను కదా సార్.
అవును. అవును. అవునండి.
ఐఎఫ్జిఎల్ అని అనుకున్న కంపెనీకి సెలెక్ట్ అయిపోయాను సార్.
సూపర్ అండి, కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్, సూపర్ అండి.
ఉమ్. అనుకున్న జాబ్.
కంగ్రాట్స్ అండి.
Thanks thanks sir, thanks sir. అనుకున్న జాబ్ అసలు అది కూడా.
కంగ్రాచులేషన్ అండి.
Thanks thank you sir, thank you sir. అనుకున్న జాబ్కి ఒక్క ఒక్క వేకెన్సీ సార్, ఒకే ఒక జాబ్కి పది మంది వచ్చాం, నేను ఒక్కనే సెలెక్ట్ అయ్యాను దాంట్లో.
Super super.
Great great great.
Congratulation.
మీరు video మీరు వీడియో చేయండి, వీడియో చేయండి.
Kuwait sir,
Congrats sir. Congrats sir.
మీరు వీడియో చేయండి, చూద్దాం వీడియో.
యాక్చువల్లీ నేను బయటకు వచ్చాను.
కంగ్రాచులేషన్స్ అండి, మీకు congratulations.
Okay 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 great అండి, గ్రేట్ అండి, great job.
బయట.
Congratulation Prasad గారు.
Congratulations.
Okay, thank you thank you thank you sir. Sir actually చెప్పాలంటే ఉమ్, ఆ రోజు చాలా అయ్యాయి సార్. లైక్ అంటే ఏమయ్యాయి అంటే ఆ, ఇప్పుడు నా చేతుల్లో I mean interview interview timing అనేది morning eleven o'clock sir. But ఏంటంటే ఆ, నా దగ్గర బైక్ కూడా లేదు ఆ రోజు. చెప్పాలంటే బైక్ కూడా లేదు. ఆల్రెడీ నేను ఎయిట్ ఓ క్లాక్ కల్లా నేను రెడీ అయ్యి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడి నుంచి నాకు అది టూ టూ అవర్స్ జర్నీ అనమాట. ఆల్మోస్ట్ నేను వెళ్ళిపోయాను, కానీ అక్కడ నుంచి లోకల్లో నాకు బైక్ లేకపోవడం వల్ల లేట్ అయిపోద్ది అనుకున్నాను సార్. బట్ నేను బ- నేను బస్సులో ఉన్నప్పుడే నేను యూనివర్స్ని అడిగాను అనమాట. లైక్ ఇక్కడ నుంచి నేను ఎలాగే వెళ్ళిపోవాలి, లైక్ బైక్ నాకు ఎవరైనా వచ్చి లిఫ్ట్ అని ఇవ్వాలి, లేదంటే ఆటో అని దొరకాలి. అక్కడ ఏం దొరకవు సార్ ఆ లోపలికి ఏమి. అలా అలా విజువలైజేషన్ చేసిన తర్వాత నేను బస్ దిగిన వెంటనే బస్ దిగిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ అనుకుంటా సార్. ఫైవ్ మినిట్స్లోనే నాకు ఒక లిఫ్ట్ లిఫ్ట్ ఒక ఆయన లిఫ్ట్ ఆపారు అనమాట. ఆయన తీసుకెళ్ళిపోయారు, డైరెక్ట్ కంపెనీకి తీసుకెళ్ళిపోయారు. డైరెక్ట్ కంపెనీకి తీసుకెళ్ళిపోయారు సార్.
Super super సూపర్.
నేను నమ్మలేకపోయాను అసలు. డైరెక్ట్ కంపెనీకి తీసుకెళ్ళిపోయారు అంటే ఆయ- ఆయన కంపెనీ వరకు రారు. బట్ ఏంటంటే ఆయన అడిగారన్నమాట, మీరు ఎక్కడికి వెళ్ళారు బాబు అని అడిగారు అన్నమాట. సార్ నేను ఇలా పలానా పలానా కంపెనీకి వెళ్తున్నాను సార్, ఇంటర్వ్యూ ఉంది సార్ నాకంటే. ఆయన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ కంపెనీ ఇంకో వన్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఆయన దగ్గర ఉండి రేపటిసి ఆయన వెళ్ళిపోయారు.
ఉమ్.
ఉమ్.
Super sir.
మళ్ళీ ఇంకో ఇంకో విషయం ఏంటి సార్, ఇంటర్వ్యూ అంతా అయిపోయింది, పాజిటివ్గా అయిపోయింది, జాబ్ వస్తా అన్నారు, వన్ వీక్ తర్వాత కాల్ లెటర్ వస్తా అన్నారు, అంతా అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చాను. ఈ- త- బయటకు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలో అర్థం ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు రోడ్డు వరకు. మళ్ళీ మళ్ళీ అంటే ఇంటర్వ్యూ అయిపోయిన కంపెనీ బయట వచ్చిన five to ten minutes by walk వస్తూ నడుస్తున్నప్పుడే మళ్ళీ విజువలైజేషన్ చేశాను అనమాట. లైక్ మళ్ళీ యూనివర్సిటీ అడుగుతూనే అడుగుతూనే ఉన్నా, పదే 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 అడుగుతున్నప్పుడు వెంటనే మళ్ళీ ఎవరో ఒక బైక్ ఆయన వచ్చి లిఫ్ట్ లిఫ్ట్ ఇచ్చి లిఫ్ట్ ఇచ్చి నేను ఎక్కడికి వెళ్ళా అక్కడ ఆపలేదు మళ్ళీ.
<laughs> సూపర్ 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 అండి.
చాలా గ్రేట్ సార్, చాలా మిరాకిల్ అయిపోయింది సార్ ఆ రోజు అసలు. నా జే నా జోబులో రూపాయి కూడా తీయలేదు సార్ ఆ రోజు, నేను ఆటోకి కానీ దేనికి కానీ ఎక్కడికి అసలు.
వండర్ఫుల్ అంటే wonderful, awesome.
Great, great, great.
Universe miracle అలాగే ఉంటాయి సార్. యూనివర్స్ తోటి మిరాకిల్ అలాగే ఉంటాయి. ఆ రోజు మీరు స్పెషల్ క్లాస్ లో కూడా ఇలాంటి ఈ జాబ్ గురించే మాట్లాడారు కదా సార్, మొత్తం అంతా డిస్కషన్ అంతా ఇదే కదా.
అవును అవును సార్, అవును సార్.
చాలా యూజ్ అవుతుంది
యాక్చువల్లీ సార్ యాక్చువల్లీ నేను యూరోప్ వెళ్ళాలన్నా నా కోరిక సార్. అంటే నేను అబ్రాడ్ వెళ్ళి జాబ్ చేయాలని నా కోరిక. బట్ ఏంటంటే నాకు కొంచెం ఫైనాన్షియల్ గా డబ్బులు సెట్ అవ్వక నేను ఆగిపోయాను సార్, వెళ్ళ వెళ్ళలేకపోయాను అనమాట. ఇన్ the sense నేను వెళ్ళలేకపోతే ఆ, ఇప్పుడు నేను నేను జాయిన్ అయ్యే కంపెనీ ఏంటంటే ఇది మోస్ట్ ఇండియా ఇండియాలోని పెద్ద one of the most M N C company sir.
okay.
అయితే ఈ కంపెనీకి బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట, చాలా అబ్రాడ్ లో కూడా చాలా యూనిట్స్ ఉన్నాయన్నమాట. అక్కడ అక్రాస్ యుఎస్ఏ, యూకే, యూరోప్ లో కూడా వీటికి అక్రాస్ ఉన్నాయి సార్, స్ప్రెడ్ అయ్యి ఉన్నాయన్నమాట ఈ కంపెనీ బ్రాండ్స్. అయితే మోరో వీళ్ళు ఏమన్నంటే సిక్స్ టు వన్ వన్ ఇయర్ లో మీకు మళ్ళీ మీకు అబ్రాడ్ వెళ్ళే ఛాన్స్ ఉందండి, మీరు మీ మీ పెర్ఫార్మెన్స్ బాగా చూపిస్తాను అనమాట. అంటే యూనివర్స్ అలా కనెక్ట్ చేసింది అనమాట ఈ అంటే ఈ company ద్వారా.
Super
అదే సూపర్ బాబు,
super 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 అండి, సూపర్ అండి, సూపర్ అండి.
సూపర్, ఎక్సలెంట్, ఆసమ్.
చాలా మిరాకిల్ సార్.
నిజమండి.
చాలా హ్యాపీగా ఉందండి.
సార్ అవును sir.
Great, great, great.
కొన్ని సందర్భంలో సార్ ఎట్లా సార్ ఎట్లా సార్ అని మాట్లాడేటోడు తను. చాలా మూడు నాలుగు నెలలు బట్టి కంటిన్యూ అవుతుండే మనతో. సార్ అవ్వట్లేదు సార్ ఎట్లా ఎట్లా అంటే అవన్నీ కాదు, ఎందుకంటే మనం నెగిటివ్స్ వినాం కదా. అంటే ఆయన అట్లా అట్లా
అవును.
<laughs>
తీసుకుంటే ఈ ఈ రేంజ్ కి రావడం అంటే great sir. Super sir, excellent sir, super super, congratulation sir.
Thank you, thank you, thank you sir.
Universe తలుచుకుంటే సార్ కొంచెం లేట్ అవుతుందేమో కానీ
Congratulation అండి.
అవును sir.
అనుకున్నదైతే నెరవేరుస్తుందండి. కలితే అది నమ్మాలంతే,
ఎస్, కరెక్ట్ సార్, వాస్తవం వాస్తవం వాస్తవం. Super super.
నమ్మాలి, ఆ నమ్మకాన్ని కోల్పోకూడదు అంతే.
Thank you universe, thank you, thank you universe, thank you universe, thank you,
సూపర్ అండి,
Thank you nurse, thank you nurse.
super super. Thank you universe, thank you universe.
thank you universe, thank you, thank you.
ఓకేనండి, సూపర్ అమ్మా. ఇలాంటి విషయాలు వింటున్నప్పుడు నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందండి.